హాయ్ అండి, welcome to my channel మీ తెలుగు అమ్మాయి. నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పాలనిపించింది ఈరోజు, అందుకే వీడియో చేస్తున్నాము. చాలా చిత్ర విచిత్రమైన జర్నీ అన్నమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది మేము. ఈ పిల్ల పక్క నుండి నక్కి నక్కి చూస్తుంది చూసారు, మొత్తం ఈ అమ్మాయి గురించి అనమాట హిస్టరీ. హాయ్ చెప్పు సోని. అస్సలు యూట్యూబ్ అంటేనే అందులో వీడియోస్ చేయాలి, డైలీ పోస్ట్ చేయాలి, లేకపోతే ఏం యూజ్ ఉండదు, ఏదో వెరైటీగా కొత్త కంటెంట్ ఏదో మొత్తం చేయాలి అలాగా అనేది నేను విన్నది. నాకు అసలు జీరో నాలెడ్జ్, యూట్యూబ్ గురించి ఏం తెలియదు, చేయాలని ఇంట్రెస్టు లేదు, అసలు ఏం లేదు. జస్ట్ తన గురించి అంటే తనకి ఇలా ఈ ప్రాబ్లం ఎలా వచ్చింది ఏంటి, లేకపోతే మేమేం జాగ్రత్తలు తీసుకుంటున్నాము, మేము ఎప్పుడు అలా ఆ ప్రాబ్లం గుర్తించాము అని చెప్పాలి. తనకి ఫిజియోథెరపీ చేయిస్తున్నప్పుడు కొంచెం ఇలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే చూస్తారు, తెలుసుకుంటారు, మేము ఏమేమి వాడుతున్నాం తనకి, అవంతా నేను చెప్పాలి, వీడియోస్ చేయాలనుకున్నాను. బట్ నాకైతే అవ్వలేదు. అసలు నాకు చాలా ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. దానివల్ల అస్సలు అవ్వలేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు. అయితే ఈ అమ్మాయి వీడియోస్ చూస్తుంది యూట్యూబ్లో, కొన్ని పిల్లలు డాన్స్ చేసేవి చూసి మమ్మీ నేను కూడా చేస్తానన్నది. పాపం తనకి ఇంట్రెస్ట్ ఉంది కదా డాన్స్ అంటే, చేయని, తనకి ఇంకా బాగా ఫిజికల్ యాక్టివిటీ పెరుగుతుంది కదా అని చెప్పేసి చేయమన్నాను. చేస్తూ చేస్తూ ఉంటే పడిపోతుంది, బ్యాలెన్స్ నిలబెట్టుకోలేక. ఎందుకంటే తను ఎక్కువసేపు నిలబడలేదు, అందుకని కొంచెం సేపు అయితే చేయగలిగింది. కొన్ని వీడియోస్ సైకిల్ తొక్కుతూ చేయించటము, సాంగ్స్ పెట్టుకుని అలా చేసాము. కొన్ని కొన్ని మధ్య మధ్యలో తెలియదు కదా ఆ పాప గురించి కొన్ని బ్యాడ్ కామెంట్స్ అయితే వచ్చాయి. మేమైతే ఏం పట్టించుకోలేదు. మా ఛానల్ అంతా ఇది కాదు కదా అని సోని పట్టించుకోలేదు. అయితే ఏమైంది, దీనికి స్పీచ్ థెరపీ కూడా చెప్పించాలి, ఇదొకటే కాదు మళ్ళీ ఎలాగ టైం వేస్ట్ అయిపోతుందని చెప్పేసి కొన్ని ఫన్నీ వీడియోస్ చేయించటము స్టార్ట్ చేశాను. చెప్తూ చెప్తూ ఉన్నప్పుడు తను అంటూ అంటూ ఉంటుంది కదా అని. అవైతే నాకు అవి చేసినప్పుడు మాత్రం ఇంకా చుక్కలు చూపించేసింది. వద్దంటే వినదు, ఏడుస్తుంది. అలాగని వదిలేసామంటే తనకి ఫుల్ హైపర్ పెరిగిపోతుంది. అసలు ఇంకెంత హైపర్ వచ్చేస్తుందో దానికే తెలియదు. వద్దమ్మా అంటే అర్థం చేసుకోదు. నేను ఇంకా ఏడుపే ఒక్కటే, అసలు వద్దు ఎందుకు స్టార్ట్ చేశాను యూట్యూబ్కు దండం అని ఏడ్చి వదిలేద్దామని నాకు ఒక 5 మంత్స్ వరకు అసలు చేయలేదు. దాంతో ఫుల్ డల్ అయిపోయి అసలు నాకు హెల్త్ బాగోక షుగర్ ఉండి, బీపీ ఉండి, కీళ్ళవాతం ఉండి, అదిగోండి చూడండి నవ్వుతుంది. బయటికి తను తీసుకెళ్ళడం అవ్వక నేను ఇంట్లోనే ఉంటున్నాను, టీవీ చూస్తున్నానని ఏడ్చి ఏడ్చి ఏడుస్తుందని, ఇంకెక్కడ తన ఆరోగ్యం పాడైపోద్దో అనేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. ఖచ్చితంగానండి ఒక 6 నెలల నుంచే అలా రెగ్యులర్గా పోస్ట్ చేయడము, నేను తనకు సపోర్ట్ చేయడము అలా చేస్తున్నాను. సో అంతే తప్ప నుంచి అసలు దీని మీద ఏదో డబ్బులు రావాలని కానీ లేకపోతే వ్యూస్ రావాలని కానీ అలాంటిది ఏం లేదు. తను చేస్తున్న వీడియోస్ తను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట, అంతే. ఇప్పటికైనా అంతే. ఒక డైలాగ్ ఏదైనా చెప్పి నేను ఎలా ఫోన్ పట్టుకున్నానంటే విత్ ఇన్ మినిట్స్లో మర్చిపోద్దండి. దాన్ని ఒక 10 సార్లు తీయాలి. కాకపోతే తనలో యాక్టివిటీస్ పెరుగుతున్నాయి, తన ఫిజికల్గా కంటే మెంటల్గా బాగుంది, నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంది అనేసి నాకు ఇంకా చేయడం, నేను కూడా తను సపోర్ట్ చేయడం, చిన్న చిన్నవి మధ్య మధ్యలో చేయడం అలాగా చేశాను. కానీ నిజంగా సపోర్ట్ చేసిన అందరికీ అండి thank you so much అండి బాబు. చాలా బాగా సపోర్ట్ చేశారు. అసలు ఎందుకంటే ఏదో జస్ట్ అలాగా చిన్న చిన్నవి చేసేసి షార్ట్ వీడియోసే, అసలు లాంగ్ వీడియోస్ అంటూ ఇప్పటివరకు నేను అసలు చేయలేదు. వాటికే చాలా మంచిగా చాలా రిసీవ్ చేసుకున్నారండి అందరూ. నిజంగా ప్రతి ఒక్కరికి నిజంగా ధన్యవాదాలండి. ఇలాంటి పిల్లలున్న పేరెంట్స్ వాళ్ళకి హెల్త్ బాగున్నా బాగోపోయినానండి పిల్లల కోసం వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఈ వీడియో నిజంగా ఎవరైతే చూస్తారో మా పాప లాంటి పిల్లలు ఉన్న తల్లిదండ్రులు చూస్తే కనుక వాళ్ళకి డెఫినెట్గా తెలుసు. ఎందుకంటే చాలా పెయిన్ ఉంటుందండి, వాళ్ళకి మాత్రమే తెలుసు. ఈ పిల్లలకు నచ్చిన విధంగా చేయాలి, మనకు నచ్చిన విధంగా వీళ్ళని మార్చుకోవాలి అంటే అంత ఆషామాషా కాదండి. ఇంకా అసలు చాలా చాలా కష్టం అన్నమాట. సో ఈ పాప ఎందుకు ఇలా ఉంది, నేను కడుపుతో ఉన్నప్పుడు ఫస్ట్ టైము నాకు ఎలాంటి మార్పులు కలిగాయి, లేకపోతే ఏంటి, ఫస్ట్ టైము ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నాకు తెలిసినవి, నా అనుభవాలు నెక్స్ట్ వీడియోస్ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నానండి. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. జై హింద్, బాయ్ బాయ్.